ఎంక్రోచ్మెంట్స్ ఎన్ని వచ్చాయి అందులో? నలభై ఐదు సెంట్లు. Encroachment by way of
Encroachments ఒక ముప్పై సెంట్లు మ్యాంగో ట్రీస్.
వాళ్ళకి చెప్పాలి, ఇది ప్యూర్లీ గవర్నమెంట్ డ్రైనేజు పోరంబోక్ ల్యాండ్ ఇది, ఇందులో మీరు తొలగించేసేయాలి వాళ్ళకి చెప్పి. వాళ్ళు వినకపోతే మేము తీయము అని అంటే అప్పుడు నోటీసు అవన్నీ. డ్వెల్లింగ్ హౌస్ ఉన్నప్పుడు మనము చెప్పినా వాళ్ళు వెంటనే వెళ్ళడానికి కుదరదు, వెళ్ళిపోలేడు కాబట్టి దానికి ప్రాపర్గా నోటీసులు అన్నీ ఇస్తారు. మిగతా అన్నీ తీసేయటమే.
పదిహేను ఎకరాల్లో ఈ
చెప్పలేదు సార్, ఐడెంటిఫై చేసాము, చెప్తాము.
చెప్పేసేయండి. చెప్పి ఈ యాభై సెంట్లు కాక
ఉమ్, అంతే.
ఇది ఒక్కటే స్టార్టింగ్లో ఉంది సార్, ఇది ఆక్యుపేషన్లో ఉన్నారు. మిగతాది ఇంకా మనం డ్రైన్ వారికి ఉంది సార్. ఇది వాళ్ళు పక్క పక్కన పట్టా ల్యాండ్ రైతులు కలుపుకున్నారు, కలుపుకొని కల్టివేషన్ చేస్తారు.
అచ్చా, పక్కన వాళ్ళ ల్యాండ్ ఉంటుంది, కొద్దిగా దీంట్లోకి వస్తారు.
ఆ, ఆ.
వాళ్ళ ల్యాండ్ అనుకొని కొద్దిగా ఏదైతే సాగుకు వీలవుతుందో దాన్ని సాగు చేస్తారు. వాళ్ళు ఏమంత అడమెంట్గా కూడా ఉండరు వాళ్ళు.
అవును సార్. మిగతాదంతా వేకెంట్గానే ఉంది. కొంత ఇటు వెదురుపల్లి దాటిన తర్వాత కొంత ఎక్స్టెంట్లోనేమో అగ్రికల్చర్ చేస్తూ ఉన్నారు సార్.
సో when your
మిగతాదంతా ఖాళీ.
మీరు ఎప్పటికీ కంప్లీట్ చేస్తారు?
ఈ వీక్ అయిపోతుంది, ఈ వీక్లో అయిపోతుంది సార్.
ఈ వీక్లో అయిపోతుంది. ఓకే, కంప్లీట్ చేయండి.
ఎస్,
కంప్లీట్ చేసి సేమ్ ఇన్స్ట్రక్షన్స్, అగ్రికల్చర్ హార్టికల్చర్ ఉన్నవన్నీ తీసేసేయాలి.
అలాగే.
అండ్ మిగతా వాటికి నోటీసెస్ ఇవ్వండి, డ్వెల్లింగ్ హౌసెస్కి మాత్రం.
ఎస్ సార్,
కమర్షియల్ ఏమన్నా ఉన్నా కూడా తీసేయడమే.
అలాగే.
మొత్తం మండల్లో
నాలుగు వందల అరవై ఐదు.
మన ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి?
అన్ని చిన్నగంజాం ఉంది సార్, మోటుపల్లి ఉంది సార్, చెరువులు ఉన్నాయి.
చేపల చెరువులు. ఓకే.